అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. శ్రీపరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుతః శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదళమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. నమః శ్రీరంగనాయక్యైః యద్భ్రూవిభ్రమ వేదతః ఈశేషితవ్యవైషమ్యః నిమ్నోన్నతమిదం జగత్. శ్రీస్తనాభరణం తేజః శ్రీరంగే సయమాశ్రయే చింతామణిమివోద్భాంతం ఉత్సంగే అనంతభోగినః. భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పిస్తూ భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణరత్న కోశాన్ని అధ్యయనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం, ప్రయత్నం చేద్దాం. ఇక తర్వాత రెండు శ్లోకాలు ఈ ప్రభ ఈ స్తుతి అంతా కూడా కొన్ని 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 సెట్లుగా ఒక్కొక్క విభాగంలో కూడా ఒక్కొక్క వైభవం చెప్పబడింది. మొదట నాలుగు శ్లోకాల్లో కూడా ఆ తల్లి యొక్క వైభవాన్ని అంతటి ఉండేటటువంటి శ్రీరంగనాయకికి ఉండేటటువంటి వైభవాన్ని అంతటినీ కూడా తెలియచేస్తున్నారు. ఆ తల్లిని ఆశ్రయిద్దామంటున్నారు. ఆ తల్లి కటాక్షములు మన మీద పడాలి అని భావనను ఆ తమ కోరికనంతటినీ కూడా మొదటి నాలుగు శ్లోకాలలో తెలియచేశారు. తర్వాత ఐదవ శ్లోకం నుండి ఆ ఐదు ఆరు ఏడు ఎనిమిదో శ్లోకాలలో తమ యొక్క స్థితిని అంటే నైత్యానుసంధానం చేశారు. తల్లి యొక్క వైభవాన్ని చెప్పడానికి మేము సరిపోతామా అని భావిస్తూ తర్వాత మేమే స్వరిపోతాము అనేటటువంటి విషయాన్ని కూడా చెప్తూ ఆ తల్లిని స్తుతించడానికి కావాల్సినటువంటి సమగ్రతనంతటినీ కూడా శ్రీరంగనాయకియే కటాక్షించాలి, అసలు శ్రీరంగనాయకియే స్తుతిని అనుగ్రహించాలి, ఆ నోటితోటి లోకానికి పరిచయం చేయాలి అనేటటువంటి విషయాన్ని సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీ అని ఆ సూక్తులన్నిటిలో కూడా ఒక సమగ్రత సమగ్రతను ఆవిడే కటాక్షించాలి అని తర్వాత నాలుగు శ్లోకాలలో తమ నైత్యానుసంధానాన్ని, ఈ స్తుతికి కావాల్సినటువంటి వాచ వా వాణి విలసితాన్నంతటినీ కూడా ఆ నాలుగు శ్లోకాలలో భట్టర్ వారు ప్రార్థించారు. తొమ్మిదవ శ్లోకంలో శ్రీరంగనాథుడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే ప్రార్థించారో తల్లి అమోఘమైనటువంటి వాణి విలస వాణిని ప్రసాదించగానే, వాగ్విలాసాన్ని ప్రసాదించగానే భట్టర్ వారు రంగనాథుడి దగ్గరికి వెళ్ళి, రంగనాథ, నీకన్నా కూడా రంగనాయకి యొక్క వైభవాన్ని గొప్పగా చెప్పబోతున్నానయ్యా, నువ్వు హాయిగా ఆనందంగా విని నన్ను కటాక్షించాలి అని తొమ్మిదవ శ్లోకంలో రంగనాథుడి గురించి తొమ్మిదవ శ్లోకాన్ని అనుగ్రహించారు. ఇక పదవ శ్లోకం నుండి ఒక ఐదు శ్లోకాలలో పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఐదు శ్లోకాలలో ప్రమాణం చెప్పేటటువంటి వైభవం అంతా కూడా ప్రమాణ ప్రసిద్ధమైనటువంటి వైభవమే సుమా, ఏదో కొత్తగా మేము చెప్పడం లేదు, ఇది వేదాలలో చెప్పబడినటువంటి వైభవాన్ని స్తుతిలో చెప్తున్నాము. శ్రీదేవి వైభవం అంతా కూడా వేదంలో ప్రతిపాదింపబడింది. వేదంలోనే కాకుండా వేదోపబృహ్మణములైనటువంటి ఇతిహాస పురాణాలలో, స్మృతులలో ఈ వైభవం అంతా కూడా చెప్పబడి ఉంది అనేటటువంటి విషయాన్ని అందంగా తెలియచేశారు. ఎవరికైతే శ్రీదేవి కటాక్షం ఉంటుందో వారు ఆ వైభవాన్ని తెలుసుకోగలుగుతున్నారు. లేకపోతే కొంతమంది ఏమో పెరుమాళ్లే లేరంటారు, కొంతమంది పెరుమాళ్ళు ఉన్నా ఆయనకి గుణములు లేవంటారు, కొంతమంది వేదాలే లేవంటారు. అలా లక్ష్మీ కటాక్షం పడనటువంటి వారందరూ కూడా ఈ లోకంలో మూఢుడై జడులై లోకంలో వాదనలు చేసుకుంటూ గడుపుతున్నారు అని చెప్తూనే ఎవరికి ఆ లక్ష్మీ వైభవం కనిపిస్తుంది అంటే భక్తి సిద్ధాంజనేనా శృతి శిరసి నిగూఢం లక్ష్మీతే వీక్షమాణ. ఎవరి మీదైతే లక్ష్మీ కటాక్షం పడుతుందో వారికి భక్తి అనేటటువంటి ఒక సిద్ధాంజనాన్ని వారి నేత్రాలకు అలంకరించుకుంటే, వారి జ్ఞానానికి ప్రీతి అనేటటువంటి ఒక అంజనాన్ని ధరిస్తే, ఒక కాటుకను ధరిస్తే, అప్పుడు ఆ శృతులలో శిర శృతి శిరస్సులలో నిగూఢంగా ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క వైభవం మహిమ అందరికీ కనిపిస్తుంది. కనిపించడమే కాదు, దానిని అనుభవింప అనుభవించేటటువంటి వారు ధన్యులు సుమా అనేటటువంటి విషయాన్ని తర్వాత శ్లోకంలో తెలియజేశారు. ఆ తర్వాత శ్రీ సూక్తము, పురుష సూక్తం, వేదంలో ఉండేటటువంటి శ్రీ సూక్తము, పురు పురుష సూక్తము, అనువాకములన్నీ కూడా తల్లి యొక్క వైభవమే తెలియచేస్తోంది అని పదమూడవ శ్లోకంలో, పద్నాలుగవ శ్లోకంలో రామాయణము, ఇతిహాస శ్రేష్టమైనటువంటి రామాయణము, ఆ తర్వాత ఉన్నటువంటి పురాణములు, ఆ తర్వాత ఉన్నటువంటి స్మృతులన్నీ కూడా తల్లి వైభవాన్నే తెలియచేస్తున్నాయి అని పదవ శ్లోకం నుండి పద్నాలుగవ శ్లోకం వరకు తల్లి యొక్క వైభవం ప్రమాణాలతో సహా మనకి అనుగ్రహించారు భట్టర్ వారు. ఆ తర్వాత పదిహేనవ శ్లోకం నుండి ఈ పద్దెనిమిదవ శ్లోకం వరకు తల్లి కటాక్షముల యొక్క వైభవం, ఆవిడ కటాక్షములు పడితే ఎలా ఉంటుంది, పడకపోతే ఎలా ఉంటుంది, పడదాము అని సిద్ధపడుతూ ఉంటే మనకి కలిగేటటువంటి లాభములన్నీ ఏమిటి, అవన్నీ కూడా అందంగా భట్టర్ వారు నాలుగు శ్లోకాలలో అనుగ్రహించారు. ఇక పంతొమ్మిదవ శ్లోకం నుండి పంతొమ్మిది ఇరవై శ్లోకాలు రెండూ కూడా పరమాత్మ అసలు సృష్టి చేసేదే శ్రీదేవి యొక్క శ్రీదేవికి ఆనందాన్ని కలిగించడం కోసం పెరుమాళ్ళు సృష్టి అంతా కూడా ఎందుకు చేస్తున్నారు అంటే ఆ తల్లికి ఆనందం కలగజేయడం కోసం, ఆ తల్లికి ఒక విహార స్థలంగా ఈ లీలా విభూతిని అంతటినీ కూడా పెరుమాళ్ళు సృ సృజించారు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. పెరుమాళ్ళకి ఉభయ విభూతి నాయకుడు. ఒక విభూతినేమో నిత్య విభూతి అని చెప్తారు, ఇంకొక విభూతినేమో లీలా విభూతి, లీలకు ఉపకరించేటటువంటి విభూతి కాబట్టి దీన్ని లీలా విభూతి అంటారు. ఎవరి లీలకి లీల అంటే కేళి, ఒక ఆనందంగా ఆడుకునేటటువంటి ఆట కాబట్టి ఎవరు ఆడుకుంటున్నారు, ఎవరికి ఆనందం కలుగుతోంది అంటే పెరుమాళ్ళు ఈ లీలా విభూతిని సృజించిందే శ్రీదేవి యొక్క ఆనందం కోసము, ఆవిడ విలాసం కోసము, ఆవిడ విలాసంగా ఆటలు ఆడడం కోసము ఇదంతా కూడా పెరుమాళ్ళు సృజించారు లీలా విభూతిని అనేటటువంటి విషయాన్ని పంతొమ్మిదవ శ్లోకంలో ఇరవయో శ్లోకంలో భట్టర్ వారు అందంగా మనకి తెలియజేస్తున్నారు. పంతొమ్మిదవ శ్లోకాన్ని సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. కరుణ గారు ఉంటే అన్మ్యూట్ చేసుకొని చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నానమ్మా. పంతొమ్మిదవ శ్లోకం తల్లి. కాలే సంసతి యోగ్యతాం కాలే సంసతి యోగ్యతాం చిదచి చిదచిదోః అన్యోన్యమాలింగతోః భూతాహంకృతి బుద్ధి పంచకరణీః స్వాంతప్రవృద్ధీంద్రియైః అండానావరణైః సహస్రమకరోత్ తాన్ భూర్భవస్వ స్వరతః స్వర్వతః శ్రీరంగే శ్రీరంగేశ్వరదేవీ తే విహృతయే సంకల్పమానః మానః ప్రియః.
కాలే సంసతి యోగ్యతాం చిదచిదో హన్యోన్యమాలింగతో భూతాహంకృతి బుద్ధి పంచకరణీః స్వాంత ప్రవృత్తీంద్రియైః అండానావరణైః సహస్రమకరోత్తాన్ భూర్భవస్వర్వతః శ్రీరంగేశ్వరదేవి తే విహృతయే సంకల్పమానః ప్రియః. హే శ్రీదేవి, నీ నా కింద డావత్తు ఉంటుందని అండానావరణైః అణై అణైహి అక్కడ విసర్గలు వస్తాయి తల్లి. సా కింద సావత్తు ఉంటుంది, సహస్రమకరోత్ కింద సా కింద సావత్తు ఉందా? ఆ సా ఆ సా కింద సావత్తును విడతీస్తేనే ఇక్కడ అణైహి అని వస్తుంది, అక్కడ సకర సహస్రకరోత్ అని వస్తుంది. సా కింద సావత్తు ఉంటే దాన్ని విడతీసుకుంటున్నాం. దాసోహం తల్లి. అండా అండానావరణైః సా సహస్రమకరోత్తాన్ భూర్భవః సర్వ స్వర్వతః శ్రీరంగేశ్వరదేవి తే విహృతయే సంకల్పమానః ప్రియః. హే శ్రీరంగేశ్వరి శ్రీరంగేశ్వరదేవి అని అందంగా ఇందులో సంభావిస్తున్నారు రంగనాయకిని. ఓ శ్రీరంగనాథుని దేవేరి, శ్రీరంగనాయకుని యొక్క పట్టమహిషి, తే విహృతయే సంకల్పమానః ప్రియః, నీ ప్రియుడు ప్రియః, నీ ప్రియుడు తే ప్రియః, నీ యొక్క ప్రియుడు తే విహృతయే నీ క్రీడ కొరకే, విహృతయే అంటే నీ క్రీడ కొరకే, సంకల్పమానః సంకల్పించేటటువంటి వాడవుతున్నాడు. ఈ లోకాలన్నిటినీ కూడా సృజించడం అనేటటువంటిది నీ క్రీడ కోసమే సుమా, నీ ఆనందం కోసమే సుమా, నువ్వు లీలగా ఈ లోకాల్లో నీ క్రీడను ఆ క్రీడను ఆడుకోవడం కోసమే సుమా అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. పూర్వము ప్రళయకాలంలో లోకములన్నీ కూడా ప్రళయ జలాలతో నిండిపోయేటటువంటి సందర్భంలో జీవులందరినీ కూడా రక్షించడం కోసం ఆ జీవులందరినీ ప్రకృతిని అంతటినీ కూడా పెరుమాళ్ళు తన ఉదరంలో రక్షించేటటువంటి సందర్భంలో అక్కడ నుండి ప్రారంభిస్తున్నారు. అక్కడ నుండి ఎలా ఉంటుంది ఈ సృష్టి అంతా కూడా, ఎలా చేస్తున్నాడు పరమాత్మ ఈ సృష్టి, ఆ సృష్టిలో ఉన్నటువంటి అండాలన్నింటినీ కూడా ఎలా సృజిస్తున్నాడు, అసలు దేనికి సృజిస్తున్నాడు అంటే తే విహృతయే సంకల్పమానః ప్రియః, నీ ప్రియుడైనటువంటి రంగనాథుడు తే విహృతయే నీ క్రీడ కోసం సంకల్పమానః సృష్టి చేయాలని సంకల్పిస్తున్నాడు, సృష్టినంతటినీ కూడా చేస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఎలాట కాలే సంసతి యోగ్యతాం, ఒక చక్కటి సృష్టికి కాలం ఆసన్నమైనటువంటి సందర్భంలో కాలే సృష్టికి పూర్వకాలంలో యోగ్యతాం సృష్టించడానికి తగినటువంటి కాలం ఆసన్నమైనదని సంశతాం భావిస్తూ ఉండగా కాలమే అనుకుంటుందట, ఇంకా సృష్టి పెరుమాళ్ళు సృష్టి చేయడానికి తగినటువంటి కాలం ఆసన్నమైంది అని కాలం భావించేటటువంటి సందర్భంలో ఈ చిత్ అచిత్ జీవతత్వము ప్రకృతి తత్వము ఈ రెండు కూడా అన్యోన్య ఆలింగతో ఎలా ఉంటాయి అంటే పెరుమాళ్ల ఉదరంలో ఇది జీవతత్వము ఇది ప్రకృతి తత్వము అని తెలియకు తెలియడానికి వేరు చేసి చెప్పడానికి వీలు లేనంత కలిసిపోయి ఉంటాయి. అందుకే అన్యోన్య ఆలింగతో అన్యోన్యంగా కలిసిపోయాయా అన్నట్టుగా రెండు ఉన్నాయి. మామూలుగా రెండిటికి కూడా చాలా భేదం ఉంటుంది. జీవతత్వానికి ప్రకృతి తత్వానికి చా అసలు ఒకటితో ఒకటి పొంతన లేనటువంటి తేడాగా ఆ రెండు తత్వాలు ఉంటాయి. ఒకటి ని రెండు నిత్యమైనటువంటివే, ఒకటి చైతన్యం కలిగినటువంటిది, ఒకటి జడమైనటువంటి పదార్థము, ఒకటి మార్పు లేనటువంటిది, ఒకటి నిత్యము కూడా మారి మారేటటువంటి స్వభావం కలిగినటువంటి తత్వాలు రెండు కూడా. అలా అనేక భేదములు ఉన్నటువంటి ఒకటి ఒక ఏకంగా అంటే ఒకటిగానే ఉంటుంది, ఒకటి అనేకములుగా ఉంటుంది. అలా అనేక డిఫరెన్సెస్ ఉన్నటువంటి ఈ తత్వములన్నీ కూడా సృష్టికి పూర్వము పెరుమాళ్ల యొక్క ఉదరంలో సంరక్షింపబడేటటువంటి సందర్భంలో చిత్ అచిత్ అన్యోన్య ఆలింగతోహో ఇది జీవతత్వము ప్రకృతి తత్వము అని విడదీసి చెప్పడానికి వీలు లేనంత అన్యోన్యంగా ఒకటితో ఒకటి కలిసిపోయాయా అన్నట్టుగా ఉన్నటువంటి స్థితిలో ప్రియ నీ ప్రియుడైనటువంటి ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు సంకల్పమానః సంకల్పించేటటువంటి వాడవుతున్నాడు. సృష్టినంతటినీ కూడా చేయాలి అని సంకల్పిస్తున్నాడు. దేనికి? దేవి కృతయే నీ క్రీడ కొరకు, నువ్వు విలాసంగా ఇక్కడ క్రీడించడం కోసం నీకు ఈ సృష్టినంతటినీ కూడా చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడు ఆ స్వామి అంటే ఆ సృష్టిలో ఉన్నటువంటి తత్వాలన్నింటినీ ఇప్పుడు పెరి ఉన్నటువంటి స్థితి ఏమిటంటే జీవతత్వము ప్రకృతి తత్వము రెండూ కలిసిపోయాయా అన్నటువంటి స్థితి నుండి మిగిలినటువంటి సృష్టి అంతా ఎలా వస్తోంది అంటే భూతాహ భూతములన్నిటినీ పంచభూతాలన్నిటినీ కూడా సృజించాడు పరమాత్మ. అహంకృతి అహంకారతత్వము పెరుమాళ్ళు సంకల్పించగానే ప్రకృతి మూల ప్రకృతిలో నుండి పంచభూతాలు ఆవిర్భవించాయి. అహంకృతి అహంకారతత్వం అనేటటువంటిది వచ్చింది. బుద్ధి మహత్తత్వం అనేటటువంటిది బయటకు వచ్చింది, సృజింపబడింది. పంచకరణి ఐదు జ్ఞానేంద్రియములు అనేటటువంటి విషయములు బయటకు వచ్చాయి. స్వాన్ స్వాంత మనస్సు అనేటటువంటి ఒక అంతఃకరణం ఒకటి బయటకు వచ్చింది. ప్రవృత్తింద్రియై కర్మేంద్రియములు అనేటటువంటివి అన్నీ కూడా సృజింపబడ్డాయి. అలా వాటి తన్ అలా ప్రకృతి ఒక్కటిగా ఉన్నటువంటి ప్రకృతి పరిణామం చెంది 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 ఇన్ని తత్వాలుగా మారిందయ్యా. పంచభూతములుగా, అహంకార తత్వముగా, మహత్తుగా, ఐదు జ్ఞానేంద్రియములుగా, ఐదు కర్మేంద్రియములుగా, మనస్సుగా, వాటితో పాటు కూడినటువంటి ఆవరణై సప్తావరణలు, తాన్ ప్రసిద్ధమైనటువంటి భూర్భువ స్వర్వ స్వర్వతః భూహు భూలోకము, భువర్ భువర్లోకము, సర్వతః స్వర్ సుస్వర్లోకము సు సువర్లో సువర్లోకము అని చెప్పబడేటటువంటి ఆ లోకాలు సహస్రం వేలాదిగా అండాన్ బ్రహ్మాండములన్నీ కూడా ఆకరోత్ సృష్టించాడు స్వామి. నీ లీల కోసం ఈ బ్రహ్మాండాలన్నిటినీ కూడా పెరుమాళ్ళు సృష్టిస్తున్నారు. ఆ అండములు బ్రహ్మాండములన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే అనేక ఆవరణలతోటి కూడి ఉంటాయి, అనేక లోకములతో కూడి ఉంటాయి. ఆ లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ ప్రకృతితో కూడినటువంటి జీవులందరూ కూడా ఆ లోకాలలో ఉంటారు. ఇలా ఈ లీలా విభూతినంతటినీ కూడా పెరుమాళ్ళు సృజించడానికి కారణం తే విహృతయే నీ క్రీడ కొరకు సుమా అనేటటువంటి విషయాన్ని అందంగా తెలియజేస్తున్నారు భట్టర్ వారు. ఆవిడ విలాసం కోసము అని ఒక అర్థము, ఆవిడ కటాక్షములు పడి అవి కూడా ఉజ్జీవింపజేయడం కోసము అని ఒకట ఒక అర్థము. ఆవిడ విలాసం కోసము అని అంటే ఏమిటంటే పెరుమాళ్ళు ఎప్పుడైతే లోకాలన్నిటినీ కూడా తన ఉదరంలో ఉంచుకొని పెరుమాళ్ళు వాటిని రక్షిస్తున్నారో పాపం స్వామికి కూడా స ఏకాకి న రమతే అన అని ఉపనిషత్ వాక్యం చెప్పినట్టు ఉపనిషత్తు చెప్పినట్టుగా పెరుమాళ్ళు తనిగా ఒక్కడే ఆ పా సముద్ర జలాల మీద చిన్న లేత మర్రియాకు మీద వటపత్ర సాయిగా పెరుమాళ్ళు శయనించి ఉంటే ఆయనకి ఆనందం కలగదండి. ఎంత పక్కన లక్ష్మీదేవి వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉన్నప్పటికీ కూడా స్వామికి ఆనందం కలగడం లేదు. ఆయనకి ఏదో తీరని ఆనందమయుడైనప్పటికీ కూడా ఏదో తీరనటువంటి లోటు కనిపిస్తోంది స్వామికి. ఏమిటా లోటు అంటే, అయ్యో నిత్యులు ముక్తులు అందరూ కూడా నాతో అక్కడ పరమపదంలో చేరి నిత్యానుభవం అనుభవిస్తుంటే ఈ మిగిలినటువంటి జీవులందరూ కూడా ఈ సంసారంలో పడి ఇలా అలమటిస్తున్నారే అనేటటువంటి దుఃఖం, పరుల యొక్క దుఃఖాన్ని సహించలేనటువంటి గొప్ప మనసు కలిగినటువంటి వాడు సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి ఆ పరుల యొక్క దుఃఖాన్ని, ఆ జీవుల యొక్క దుఃఖాన్ని చూసి ఆయన మనసు కూడా కరిగిపోతుందండి, ఆయనలో దయ ఉప్పొంగుతుంది. అప్పుడు వీరందరికీ కూడా మరి యొక్క మరొకసారి ఒక అవకాశం ఇద్దాము, వీరు వీరి జన్మలని ఉజ్జీవింప చేసుకోవడానికి మరొక అవకాశం ఇద్దాము అని పెరుమాళ్ళు తల భావిస్తారు. ఆ పెరుమాళ్లలో ఉప్పొంగినటువంటి దయే దయాదేవి, లక్ష్మీదేవి అనేటటువంటి విషయాన్ని కూడా కొంతమంది కొన్ని సాంప్రదాయాలలో చెప్తూ ఉంటారు. ఆయన హృదయంలో ఉప్పొంగినటువంటి దయ ఏమిటి అంటే లక్ష్మీదేవే సుమ. ఆయనే కాలే సంసతి యోగ్యతాం. అప్పుడు అలా పరమాత్మ గొప్పగా వెలిగిపోతూ ఉంటే దయ ఉప్పొంగిపోగా ఆయన దివ్య తిరుమేని అంతా కూడా దయ దయతో నిండి నిండి నల్లటి కాంతులు ఈనుతూ ఉండేటటువంటి సందర్భంలో కాలం అనుకుంటుందట, పెరుమాళ్ల యొక్క దివ్యమంగళ విగ్రహం దయతో ఉప్పొంగిపో నిండిపోయి దయ ప్రవహిస్తోంది, ఇదే చక్కటి కాలం సృష్టి చేయడానికి అని భావించి వెంటనే కాలం వచ్చి పెరుమాళ్ళ దగ్గర విన్నపం చేస్తుందట, స్వామి సృష్టి చేయడానికి తగినటువంటి కాలం ఆసన్నమైంది, దేవరవారి కటాక్షంతో సృష్టి చేయడం ఆరంభించండి అని చెప్తే లోపల ఉన్నటువంటి లక్ష్మీదేవికి కూడా ఏమిటి ఆమె ఎప్పుడు ఆనందం కలుగుతుంది, ఆవిడకి ఎప్పుడు ఆనందం కలుగుతుంది అంటే జీవులందరూ కూడా కర్ణ కళేబరములు లేకుండా లోపల పడి ఉన్నటువంటి ప్రకృతితో సమానంగా ఉండి ప్రకృతితో కలిసిపోయారా అని పడి ఉన్నటువంటి ఆ జీవులందరికీ కూడా పెరుమాళ్ళు కర్ణ కర్ణ కళేబరాలన్నిటినీ కూడా ప్రసాదిస్తే వారిని దిద్దుబాటు చేస్తే తన కటాక్షములు వారి మీద పడి వారిని దిద్దుబాటు చేసి వారిని పెరుమాళ్ళ దగ్గరికి తీసుకుని వచ్చి పెరుమాళ్ళ పాదారవిందాల దగ్గర వారిని సమర్పింపచేస్తే అప్పుడు ఆ తల్లికి ఆనందం కలుగుతుంది. అది ఆవిడికి క్రీడ. క్రీడ అంటే ఏదో లీలలు చేస్తూ ఉంటారు, ఒకరికి దుఃఖాన్ని కలగచేస్తూ ఉంటారు, ఒకరికి సుఖాన్ని కలగచేస్తూ ఉంటారు. ఈ జీవులందరూ కూడా సుఖ దుఃఖాలతోటి అలమటిస్తూ ఉంటే వారిద్దరూ చూసి సంతోషిస్తారు. అది విలాసమైనటువంటి ఆట అని పొరపాటుగా కూడా మనం అనుకోకూడదు. ఏమిటి వారికి క్రీడ, ఎప్పుడు వారికి ఆనందం కలుగుతుంది అంటే పెరుమాళ్ల దగ్గరికి పిరాట్టి తన కటాక్షములు మన మీద ప్రసరింపచేసి పెరుమాళ్ల పాదారవిందాలలో ఈ జీవుడు శరణాగతి చేసేటట్టుగా మనని కటాక్షిస్తే ఆవిడకి ఆనందం కలుగుతుంది. అది వారికి ఆనందకరమైనటువంటి క్రీడ సుమా. నిజానికి కష్టాలు రావడం, సుఖదుఖములతోటి మనం కష్టాలను సుఖాలను అనుభవించడం, దీనితో అసలు పెరుమాళ్ళకి పిరాటికి ఎటువంటి సంబంధమే ఉండదు. మన కర్మానుసారంగా మనకి వచ్చినటువంటి మంచి ఫలితాలు ఇతర ఇదివరకు జన్మలో మనం పుణ్యం చేసి ఉంటే దాన్ని సుఖరూపంగా మనం అను మనం అనుభవిస్తాం. పాపం అధికంగా చేస్తుంటే దాన్ని దుఃఖ రూపంలో ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం. అంతే తప్ప పెరుమాళ్ల వల్ల లక్ష్మీదేవి వల్ల నాకు దుఃఖం కలుగుతోందండి, నాకు కష్టాలు వస్తున్నాయి, పెరుమాళ్ల కటాక్షం లేదు నా మీద కష్టాలు వస్తున్నాయి, పెరుమాళ్ల కటాక్షం ఉంది నాకు సుఖాలు వస్తున్నాయి అనుకోవటం తప్పు. మరి పెరుమాళ్ళు ఏం చేస్తారండి అంటే కర్మ మనం చేసుకున్నటువంటి కర్మలకి అనుగుణంగా ఆయన ఫలాన్ని ఇస్తూ ఉండడమే ఆయన పని. మనం పుణ్యం చేసుకున్నాం, పుణ్యానికి తగినటువంటి ఫలాన్ని పెరుమాళ్ళు ప్రసాదిస్తారు. ఆ పుణ్యాన్ని అనుభవ ప్రసాదించినటువంటి ఫలాన్ని మనం సుసంతోషంగా అనుభవిస్తూ ఉంటాం. పాపం అధికంగా చేసుకున్నాం, పాపానికి తగినటువంటి ఫలాన్ని పెరుమాళ్ళు ప్రసాదిస్తారు, దాన్ని అనుభవిస్తాం మనం, అప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి పెరుమాళ్ళు ఫలాన్ని ప్రసాది పురుషార్థాన్ని ప్రసాదించేటటువంటి వాడు ఆ పురుషార్థాలని మన పుణ్యానికి పాపానికి తగినట్టుగా ప్రసాదిస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఆయన అనుగ్రహం పడితే మనకి సుఖాలు కలుగుతాయంటారు, సంతోషాలు కలుగుతాయంటారు. ఇప్పుడు ఏదో పెరుమాళ్ళ దగ్గర శరణాగతి చేసాం, నాకు కష్టం కలిగింది, ఆ కష్టాన్ని తొలగించవయ్యా, లేకపోతే ఏదో లేనటువంటి ఒక సుఖం కావాలి, సంతోషం కావాలి, దాన్ని ప్రసాదించవయ్యా అని పెరుమాళ్ళ దగ్గర శరణాగతి చేస్తే మరి ఆ సుఖం మనకి లభిస్తోంది కదండి, ఆ ఆనందం మనకి లభిస్తోంది కదా. ఇప్పుడు యజ్ఞం చేస్తాం, సంతానం లేదు, ఏదో ఒక యజ్ఞం చేస్తాం, ఆ యజ్ఞం ద్వారా మనకి ఫలం లభిస్తోంది కదా అంటే దానికి కారణం ఏమిటి అంటే మనం యజ్ఞమో యాగమో చేసినప్పుడు కలిగినటువంటి ఫలం ఫలం కూడా పెరుమాళ్ళే అనుగ్రహిస్తారు. అది ఎలా అనుగ్రహిస్తారు అంటే ఎప్పుడో తర్వాత మనం అనుభవించవలసినటువంటి పుణ్యాన్ని ముందుకు తీసుకొచ్చేసి ఇప్పుడే దానిని ముందుకు తీసుకొచ్చి ఇప్పుడు మన చేత అనుభవింపచేసి దాన్ని దానికి తగినటువంటి ఫలాన్ని ఇప్పుడు మనకు ప్రసాదిస్తారు. ఏదో వచ్చే జన్మలోనో ఆ వచ్చే జన్మలోనో ఆ వచ్చే జన్మలోనో అధికమైనటువంటి పుణ్యాన్ని అనుభవించవలసినటువంటి స్థితి మనకు ఉంటే దాన్ని క పెరుమాళ్ళ దయతోటి ముందుకు తీసుకొచ్చి ఈ జన్మలోనే నీకు ప్రసాదించి దాన్ని త దానికి తగినట్టుగా ఫలాన్ని ప్రసాదించి మనని మనని ఆనందపరుస్తూ ఉంటారు. అలా పెరుమాళ్ళు ఫలాన్ని ప్రసాదించేటటువంటి వారే తప్ప కర్మలకు కారణం కాడు స్వామి. కాబట్టి మనకు కలిగేటటువంటి కర్మలన్నీ కూడా మనం చేసుకున్నటువంటి ప్రారబ్ధములే. అందుకే పెరుమాళ్ళను ఆశ్రయించిన తర్వాత మనకి కలిగేటటువంటి లాభం ఏమిటి అంటే తెలిసి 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 పాపపు పనులు మనం చేయకుండా ఉంటాం. నిత్యము కూడా భగవద్గుణానుభవంతో జీవితాన్ని గడుపుతూ ఉంటే అసలు ఇక పాపానికి తావేది, పాపమే చేయకుండా ఉండేటటువంటి గొప్ప మనస్థితి మనకి కలుగుతుంది. మన జీవితం పాపము ఆచరించినటువంటి ఒక గొప్ప స్థితిలోకి మన జీవితం వెళుతుంది. కాబట్టి అందుకని పెరుమాళ్ళను మనం ఆశ్రయిస్తూ ఉంటాం. అలా ఇక్కడ చెప్పబడినటువంటి క్రీడ ఏమిటి? ఆవిడ ఆనందం కోసం తే విహృతయే, ఆవిడ క్రీడ కొరకు అంటే ఏదో ఆవిడ ఒంటరిగా ఈ లోకంలో ఉంది, ఎవరూ లేకుండా స్వామి పరమాత్మ పిరాట్ ఇద్దరే ఉన్నారు, ఎవరూ లేరు, నాకు బోరు కొడుతోంది, కొంతమంది జీవులు ఉంటే వారికి సుఖాలు కలుగుతాయి, దుఃఖాలు కలుగుతాయి, దుఃఖాలు కలిగితే నన్ను ఆశ్రయిస్తారు, మళ్ళీ వారి కష్టాలను తొలగించి వారికి సుఖాలను నేను ప్రసాదించవచ్చు, ఇదంతా కూడా జగత్తుకే ఈశ్వరి అయినటువంటి శ్రీరంగనాయకి లీల అని పొరపాటును కూడా అనుకోకూడదు. ఆవిడ ఎప్పుడూ కూడా మనని పెరుమా ఆవిడ కటాక్షములతోటి కటాక్షింపచేసి పెరుమాళ్ల పాదారవిందాల దగ్గర సమర్పించేటట్టుగా మనని తీర్చిదిద్దడమే ఆవిడకి ఆనందము. అదే ఆవిడకి ఆనందాన్ని కలిగించేటటువంటి క్రీడ సుమ. అందుకే పెరుమాళ్ళు మనందరికీ నా ఈ అవయవాలు శరీరాలు లేకుండా పడి ఉన్నటువంటి ఆ జీవులందరికీ కూడా మళ్ళీ వారి యొక్క కర్మానుగుణంగా ఒక చక్కటి శరీరాలను ప్రసాదించి మనందరం కూడా మళ్ళీ పెరుమాళ్ళ దగ్గరికి చేరేటటువంటి ఒక అవకాశాన్ని పెరుమాళ్ళు కలగజేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని భట్టర్ వారు ఈ శ్లోకంలో అందంగా అనుగ్రహించారు. ఆ శ్లోకం యొక్క ఆ విశేషమైనటువంటి అర్థాలను యథావకాశం రేపటి రోజున సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. కాలే సంసతి యోగ్యతాం చిదచిదోః అన్యోన్యమాలింగతోః భూతా పంచ భూతా భూతాహంకృతి బుద్ధి పంచకరణీః స్వాన్ స్వాంత ప్రవృత్తీంద్రియైః అండావరణ అండానావరణైః సహస్రమకరోత్ తాన్ భూర్భువస్సర్వతః శ్రీరంగేశ్వరదేవి తే వికృతయే సంకల్పమానః ప్రియః. శ్రీమతే రమ్యజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీః నిత్యమంగళం. శఠారేటిరాత్ ప్రోక్తత్రయ్యంతార్థప్రదాయనే అస్మదాచార్యవర్యాయ గోపాలార్యాయ మంగళం.